నిఘా తెలుగు టీవీకి స్వాగతం. గుంటూరు శ్యామల నగర్లోని వికాస్ స్కూల్ విద్యార్థుల కోసం నూతన భవనం నిర్మాణానికి ఈ రోజు ఘనంగా భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వికాస్ విద్యా సంస్థల కరస్పాండెంట్ శ్రీ పవన్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వికాస్ స్కూల్ బాయ్స్ హాస్టల్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగిందని, సుమారు నాలుగు వందల మంది విద్యార్థులు సౌకర్యవంతంగా నివసించేలా ఈ భవనాన్ని నిర్మిస్తున్నామని, ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు చదువుకునే విద్యార్థులకు ఏసీ సౌకర్యం, అత్యాధునిక సదుపాయాలు కల్పించనున్నామని, ఈ కొత్త హాస్టల్ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుండి ప్రారంభం కానుందని తెలిపారు. వికాస్ విద్యా సంస్థలు ఆధునిక విద్యా సదుపాయాలతో విద్యార్థుల భవిష్యత్తును మరింత వెలుగులోనికి తెస్తున్నాయని ఆయన పేర్కొన్నారు.
పేరు పవన్, కరస్పాండెంట్ వికాస్ స్కూల్స్. వికాస్ స్కూల్స్ రెండు వేల ఎనిమిదిలో చిలకలూరుపేటలో స్థాపించడం జరిగింది. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆ, మనం ఇక్కడ గుంటూరు రావడం జరిగింది వికాస్ స్కూల్ బ్రాంచ్ కోసం. ప్రస్తుతం మనకి శ్యామలానగర్లో డే స్కాలర్ స్కూల్ ఉంది. దాంట్లో ఒక రెండు ఫ్లోర్ల హాస్టల్ ఉంది. అయితే ఎక్స్క్లూజివ్గా ఒక బాయ్స్ హాస్టల్, సపరేట్గా గర్ల్స్ హాస్టల్ ఉంటే ఇంకా మంచి ఫెసిలిటీస్ ఇవ్వచ్చు, చక్కగా మంచి ఎడ్యుకేషన్ అందించవచ్చు అనే ఉద్దేశంతో ఇవాళ boys hostel, exclusive boys hostel కోసం శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది. ఈ శంకుస్థాపన కార్యక్రమం ఆ, మన బాయ్స్ హాస్టల్కి సుమారు ఒక నాలుగు వందల మందికి పైగా బాయ్స్ పట్టే విధంగా ఈ బిల్డింగ్ అనేది రూపుదిద్దుకోబోతుంది. ఈ బిల్డింగ్లో మనం ఆ, ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా ఏసీ క్లాస్ రూమ్స్తో, అలానే ఏసీ హాస్టల్ ఫెసిలిటీతో మనం బాయ్స్ హాస్టల్ అనేది మనం స్టార్ట్ చే స్టార్ట్ చేస్తాము. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి మనం దీనికి అడ్మిషన్స్ అనేవి మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో మా లైక్ ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ కూడా వికాస్ విద్యా సంస్థల తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
అడ్రస్ ఎక్కడ సార్ ఇది?
ఇది అడ్రస్ వచ్చేసరికి శ్యామల నగర్ అండి. శ్యామల నగర్ మెయిన్ రోడ్లో సంతోషి మాత టెంపుల్ అంటే ఎన్సీసీ క్యాంటీన్ పక్కన మనకి ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ ఉంది. అది డే స్కాలర్ బిల్డింగ్. ఇప్పుడు ఇది ఎక్స్టెన్షన్లో దాని బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది ఇది పూర్తిగా మనకి hostel building, boys hostel building. దీంట్లో ఒక ఫోర్ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్కి కెపాసిటీ బిల్డింగ్.